హాయ్ అండి, welcome to my YouTube channel Happy Talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మీ ముందుకైతే kids collection అయితే తీసుకొచ్చాను. సో వన్ బై వన్ ఆ కలెక్షన్ ఎలా ఉంది, ఎంత ప్రైస్ పడింది, ఏంటి అన్నది డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that మీలో ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి
టాప్ అండ్ షార్ట్ అనమాట. చాలా బాగుందండి. టీ షర్ట్ quality కానీ కింద షార్ట్ quality కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 150కి ఇంత మంచి ప్రోడక్టా అనిపించింది. కంఫర్ట్గా ఉంది, పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. క్లాత్ quality బాగుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ మోడల్ అనమాట. ఇది ఆల్మోస్ట్ నాకు 220 ఆ ప్రైస్లో అయితే వచ్చింది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది క్రాప్ టాప్ అనమాట. లోపల నుంచి క్రాప్ టాప్ టైప్ వచ్చింది. quality కొంచెం పేపర్ టైప్ ఉంది, బట్ కంఫర్టబుల్ క్లాత్నే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ ఏదైతే ఉందో అది 3 టైర్స్ వచ్చి ఆల్ ఓవర్ ఫ్రాక్ మొత్తం మనకి పోల్కా డాట్స్ వస్తుంది. అండ్ స్లీవ్లెస్, టైట్ చేసుకోవడానికి నాట్స్ కూడా ఉంటాయి. అండ్ పైన చిన్న ఫ్లవర్తో అయితే హైలైట్ అయింది. ఓవరాల్గా ప్యూర్ కాటన్ అండి ఇది, ఈ ఫ్రాక్ అయితే మాత్రం. అండ్ లోపల లైనింగ్ అయితే ఏమి ఉండదు, బట్ quality మాత్రం చాలా చాలా బాగుంది. మస్ట్ ట్రై ప్రోడక్ట్ అని చెప్తాను. అండ్ నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఈ ఫ్రాక్ కూడా ఆల్మోస్ట్ 150 రేంజ్లోనే వచ్చేస్తుంది మనకి. దీంట్లో కలర్ ఆప్షన్స్ అవి ఏమీ లేవు, సింగిల్ కలర్ సింగిల్ ఆప్షన్ అంతే. బట్ సైజ్ అన్నది ఎ బిట్ స్మాలర్ అయితే వచ్చింది, హయ్యర్ సైజ్ అయితే లేదు. బట్ నాకు నచ్చి అయితే నేను ఇది ఆర్డర్ చేశాను. స్లీవ్స్ వచ్చేసి పఫ్ స్లీవ్స్ వస్తుంది, చాలా బాగుంది quality. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ అనమాట. ఈ ఫ్రాక్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, but I choose this colour. ఈ కలర్ నాకు బాగా నచ్చి నేను చూస్ చేసుకున్నాను. అండ్ పైన పాకెట్ వస్తుంది మనకి, మిక్కీ మౌస్ థీమ్ అయితే హైలైట్ అవుతుంది. ఇది కూడా నాకు ఆల్మోస్ట్ 250 బిలోనే వచ్చింది, if I'm not wrong. కానీ quality అయితే చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కూడా టాప్ అండ్ షార్ట్ అనమాట. మనకి షార్ట్ వచ్చేసి ఇలా ఆల్రెడీ టై చేసేసి ఇస్తారు. ఫ్లవర్స్ ప్రింట్ అయితే వస్తుంది. ఆ ప్రింట్ మేబీ ఆఫ్టర్ వాషెస్ పోతాయేమో. ఈ క్లాత్ కొంచెం డిఫరెంట్ ఉంది, స్ట్రైప్స్ టైప్ అయితే వచ్చింది. Not pure cotton అని కాదు, రేయోన్ ఆ టైప్ ఉంది. అండ్ టాప్ వచ్చేసి మనకి సింగిల్ ఫ్లవర్ ఇలా హైలైట్ అవుతుంది. చాలా బాగుంది, వేసుకుంటే మాత్రం బాగుంది నిజంగానే. జస్ట్ ఆ క్లాత్ ఏంటంటే స్ట్రైప్స్ మోడల్ అనమాట. అండ్
వచ్చేసి T shirt set of 4, cloth quality అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ 500 బిలోనే వచ్చేసినాయి ఇవి. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ అనమాట. దీని మీద క్యూట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చి పైన ఫ్రిల్తో అయితే హ్యాండ్ హైలైట్ అయింది. బాగుంది మోడల్ అది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి navy blue colour, daddy's girl and mama's boy world అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్లో హ్యాపీనెస్ is power అని ఇలా క్యూట్ క్యూట్ ప్రింట్స్ అయితే అట్ల మీద అయితే వచ్చాయి. నెక్స్ట్ బేబీ పింక్లో స్వీట్ లిటిల్ ప్రిన్సెస్ అని చెప్పి.
ఇదేంటంటే కొంచెం ఫ్యాషన్గా trending గా కూడా ఉన్నాయి, చాలా కంఫర్టబుల్ ఉన్నాయండి. సెట్ ఆఫ్ 4 మంచి ప్రైస్లో అయితే వచ్చినాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ అనమాట. This is my most favourite అని చెప్పొచ్చు. యాక్చువల్లీ మిగతా చూపించినవి అన్నీ కూడా కంఫర్టబుల్ క్లాత్స్, చాలా బాగున్నాయి కూడా. ఇది వచ్చేసి నెక్ దగ్గర మనకి కాలర్తో హైలైట్ అయింది. అండ్ స్లీవ్స్కి వచ్చి ఎలాస్టిక్ మోడల్ వచ్చి పఫ్ స్లీవ్స్ అయితే వచ్చినాయి. ఏదైతే బటన్స్ ఉన్నాయో అవి రిమూవబుల్ అనమాట. అండ్ కింద మనకి 2 పాకెట్స్ అయితే ఇచ్చారు. చాలా trending గా కూడా ఉంది, బాగుంది. So must try product. And next one వచ్చేసి ప్యాంట్స్ అనమాట. ఏదైతే టీషర్ట్ తీసుకున్నానో వాటికి కొంచెం సెట్ అయ్యేలా ప్యాంట్స్ అయితే తీసుకున్నా. పింక్ కలర్ కింద ఎప్పుడైనా ప్యాంట్స్కి కింద మనం అలా స్ట్రెచబుల్ ఉంటే బాగుంటుంది, లైక్ వాళ్ళు పడిపోతారని ఉండదు. సో ఫోల్డ్ చేయాల్సిన అవసరం ఉండదు, అదే మనకి కంజెస్టెడ్గా ఉంటుంది. ఇలా సెట్ ఆఫ్ 5 వచ్చినాయి, pink, yellow, navy blue, black, baby pink అని వాటి మీద క్యూట్ క్యూట్ ప్రింట్స్ అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్లిప్పర్స్ అన్నమాట. ఈ స్లిప్పర్స్ కూడా నాకు 150 ఆ రేంజ్లో అయితే వచ్చింది. ఇది నా సెకండ్ పర్చేస్ అండి. స్లిప్పర్స్ అయితే చాలా బాగా నచ్చింది, quality అది కూడా స్లిప్పరీగా అలా అయితే లేదు, చాలా బాగుంది, చాలా ఎక్కువ రోజులే వచ్చింది. సో అంతేనండి ఈ video. ఇవే నా కలెక్షన్స్ అనమాట, kids collection. మీకు ఎలా అనిపించింది, మీకు యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ లింక్స్ ఏమైనా కావాలంటే కోడ్స్ అని కమెంట్ చేయండి. Hope you like this video and మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.